హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనం మిరపలో వచ్చేసి తెల్లదోమ కానీ ట్రిప్స్ కానీ ఎక్కువగా ఉన్నట్లయితే మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి ఏంటనేది ఒక 5 నుంచి 6 ఇన్సెక్టిసైడ్స్ అనేవి మీకు చెప్తాం మిత్రులారా. వీటిని మనం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. వీటిలో మళ్ళీ ఏ విధమైన మన కాంబినేషన్స్ అవసరం లేదు మిత్రులారా. దీని లోపల ఏంటంటే రెండు మూడు రకాల టెక్నికల్స్ అనేవి కలిసి ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం వీటిని సింగిల్గా వీటితో కాంబినేషన్ కావాలనుకుంటే మీకు గ్రోత్ ఆగిపోయినట్టయితే గ్రోత్కి సంబంధించి, లేకపోతే ఫ్లవర్ లేకపోయినట్టయితే ఫ్లవర్ బూస్టర్స్ కానీ, లేకపోతే వాటర్ సాల్బుల్ ఫెర్టిలైజర్స్ కానీ వీటితో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో వచ్చే తెల్లదోమ కానీ ట్రిప్స్ కానీ మనం 100% అనేవి కంట్రోల్ చేయడానికి అవకాశం ఉన్నాయి మిత్రులారా. వీటిలో కూడా నేను ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అనేది కూడా మీకు తెలియజేస్తాం మిత్రులారా. అంతేకాకుండా చాలామంది రైతు సోదరులు ఏం చేస్తున్నారంటే ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు కూడా మనం చాలా కాస్ట్లీ మందులు, అంతేకాకుండా రాన్ఫిన్ అని వేరే వేరే మామూలుగా మనకేంటంటే 3 రకాల ఇన్సెక్టిసైడ్స్ కలిగి ఉన్న మందులను కూడా చిన్న క్రాప్ వచ్చేసి ఒక 60 రోజుల నుంచి ఒక 50 రోజుల మధ్యలోనే ఆ స్టేజ్లోనే ఉంటాయన్నమాట. ఆ స్టేజ్లో కూడా ఏంటంటే పెద్ద డోసులు ఇచ్చేసేయడం జరుగుతుంది. దాంట్లో ఇవ్వడం వల్ల ఏంటంటే మొక్క యొక్క రెసిస్టెన్స్ పవర్ అనేది డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. కాబట్టి మనం చిన్నగా ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు మనం చిన్న చిన్న మందులు స్ప్రే చేసుకుంటే మనం 100% కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మిత్రులారా. మనం ఏదన్నా ఉధృతి బాగా హెవీగా ఉన్నది అన్న పరిస్థితిలోనే మనం వేరే హై డోస్కి వెళ్ళాలి. కాంబినేషన్స్తో స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. అందులో ప్రధానంగా మనం ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలంటే అనేది మీకు 1 by 1 ఒక 5 నుంచి 6 స్ప్రేయింగ్స్ అనేది మీకు తెలియజేస్తాను. మీకు ఆ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం మిత్రులారా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవ్వడం జరుగుతుంది మిత్రులారా. అందులో మనకి మిరపలో ప్రధానంగా తెల్లదోమ కానీ, లేకపోతే ట్రిప్స్ కానీ, పైముడత కానీ ఇవి ఎక్కువగా ఉన్నప్పుడు మనం GSP company వాళ్ళు SLR 525 insecticide మిత్రులారా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే పైరిఫ్రాక్సిన్ వచ్చేసి 5%, దాంతోపాటు డైఫన్చురాన్ వచ్చేసి 25% లిక్విడ్ రూపంలో ఉంటుంది మిత్రులారా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, తెల్లదోమ కానీ మనం ఏదైనా సరే ఎస్సీ ఫార్ములేషన్ అంటే లిక్విడ్ టైప్లో ఉన్న మందులు ఏంటంటే కొంత తొందరగా కూడా మనకి ఆ మందు అనేది పనిచేసి ఎఫెక్టివ్ రిజల్ట్ అనేది తొందరగా కూడా రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. కాబట్టి మ్యాక్సిమం మీరు లిక్విడ్ రూపంలో తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు లిక్విడ్ రూపంలో ఉన్న మందులు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే SLR 525 ఎకరానికి వచ్చేసి 250 నుంచి 300 ml దాకా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇది లీటర్ కాస్ట్ వచ్చేసి సుమారు 1800 రూపాయల దాకా 1 లీటర్ కాస్ట్ ఉంటుంది మిత్రులారా.
కాబట్టి రేటు అనేది ఒక వేరియేషన్స్ అనేవి ఉంటాయి మిత్రులారా. నేను నాకు తెలిసిన వారికి కొంతవరకు రేట్లు కూడా చెప్తాను, కొన్ని తెలియనివి కూడా మీకు కామెంట్స్లో మెన్షన్ చేయండి అనమాట. రేట్ ఎంత ఉంటుంది ఏంటి అనేది చాలామంది రైతు సోదరులు కూడా తెలుసుకుంటానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. SLR 525 insecticide చాలా ఎక్సలెంట్ మందు మిత్రులారా. తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్ను గుడ్డు దశ నుంచి పెద్ద స్టేజ్ వరకు కూడా అన్నింటిని కూడా కంప్లీట్గా కూడా మనం ఈ SLR 525 insecticide తోటి మనం క్లియర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ధనుకా వాళ్ళది డిసైడ్ అనమాట. ఇది కూడా one of the best product అనమాట. మార్కెట్లో తెల్లదోమ యొక్క ఉధృతిని కంట్రోల్ చేయడంలో కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది మిత్రులారా. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే ఇటోఫిన్ ఫ్రాక్స్ వచ్చి 6%, అంతేకాకుండా డైఫన్చురాన్ వచ్చేసి 25%, WG అంటే వెట్టబుల్ గ్రాన్యువల్స్ టైప్లో గుళికల రూపంలో ఉంటుంది మిత్రులారా. ఇది మనకి ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే 500 గ్రాములు మనం ప్రతి ఎకరానికి వచ్చేసి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో వచ్చి తెల్లదోమతో పాటు ట్రిప్స్ను కూడా మనం నివారించుకోవచ్చు మిత్రులారా. చాలా ఇది ఎకరానికి వచ్చేసి సుమారు మనం అంటే కాంబినేషన్స్ అంటే దీన్ని వేరే ఇంకేమైనా కాంబినేషన్స్లో స్ప్రే చేస్తే 250 గ్రాములు సరిపోతుంది అనమాట. ఇది ఒక్కదాన్ని మనం సింగిల్గా స్ప్రే చేసుకునేటప్పుడు మనం ఒక 500 గ్రాములు మనం ప్రతి ఎకరానికి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే UPL వాళ్ళది ఉలాలా అనమాట. ఇది చాలా ఎక్సలెంట్ మందు అనమాట. మన తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్, తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ట్రిప్స్ కానీ వీటన్నిటినీ కూడా మనకు సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఉలాలాలో ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే ఫ్లోనికామిడ్ వచ్చేసి WD ఫామ్లో ఉంటుంది అనమాట. ఇవి కూడా కొంచెం గుళికల టైప్లో ఉంటాయి అనమాట. ఇది కూడా మనకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఉలాల మందు మనం స్ప్రే చేసినట్లయితే సుమారు ఒక 15 రోజుల వరకు కూడా మనం మిరప పంటని కాపాడడంతో పాటు మిరపతో పాటు అన్ని రకాల పంటలు కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి మిత్రులారా. దీనికి కూడా తెల్లదోమతో పాటు మనకి పేనుబంక కానీ వీటిని కూడా మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇది కూడా one of the best product అనమాట ఉలాల. కాకపోతే దీన్ని స్ప్రే చేసేటప్పుడు భూమిలో తేమ మాత్రం బాగుండేటట్టుగా మనం వాటర్ పెట్టుకున్న తర్వాత మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే అదామా కంపెనీ వాళ్ళది టకాఫ్ అనమాట. ఇది కూడా తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్ని కూడా చాలా ఎక్సలెంట్గా కూడా క్లియర్ చేయడం జరుగుతుంది మిత్రులారా. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే డైఫన్చురాన్ ఉంటుంది, దాంతోపాటు బైఫన్చురాన్ వచ్చేసి ఉంటుంది. డైఫన్చురాన్ వచ్చేసి 40%, బైఫన్చురాన్ వచ్చేసి 9.5 SC ఫార్ములేషన్లో ఉంటుంది. ఇది కూడా మనకి లిక్విడ్ రూపంలో ఉంటుంది మిత్రులారా. చెప్పా కదా, ఎప్పుడైనా సరే లిక్విడ్ రూపంలో ఉన్న మందులు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మందు చాలా వాటికి ఎఫెక్టివ్గా పనిచేసి రిజల్ట్ కూడా బాగా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. దీని ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే 250 ml మనం టకాఫ్ని మనం స్ప్రే చేసుకున్నట్లయితే తెల్లదోమతో పాటు ఇది మన పురుగును కూడా నివారించుకోవచ్చు. ట్రిప్స్తో కూడా మనకు సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇవి నేను చెప్పిన ఈ 5 కూడా మీకు ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు కూడా రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. SLR 525 కానీ లేకపోతే మనకి డిసైడ్ కానీ, ఉలాలా కానీ, లేకపోతే టకాఫ్ కానీ, ఇవన్నీ కూడా మనకు ఉధృతి తక్కువగా ఉన్నా సరే, కొంచెం ఎక్కువగా ఉన్నా సరే కొంతవరకు మనకి రిజల్ట్స్ అనేవి బాగా రావడానికి ఛాన్స్ ఉన్నాయి. ఉధృతి తెల్లదోమ కానీ పై ముడత కానీ బాగా ఎక్కువగా ఉంది ఈ టైంలో వచ్చేసి ఇప్పుడు నేను చెప్పే మందులు మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే అదమ వాళ్ళది ట్రాసిడ్ అనమాట. ఇది చాలా ఎక్సలెంట్ మందు అనమాట. దీనికి మళ్ళీ ఏ కాంబినేషన్ మన అవసరం లేదనమాట. దీని లోపల మనకి డైఫెన్చురాన్ వచ్చేసి 40%లో ఉంటుంది. దాంతోపాటు స్పైనటోరియం వచ్చేసి ఉంటుంది అనమాట. డెలిగేట్లో ఉన్న టెక్నికల్ ఉంటుంది అనమాట. రెండు టెక్నికల్స్ కలిపి అదమ ట్రాసిడ్ అని చెప్పి తీసుకురావడం జరిగింది. ఇది కూడా మనకి చాలా ఎక్సలెంట్ మందు అనమాట. ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే 300 గ్రాములు మనం ప్రతి ఎకరానికి స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి ఫలితాలు అనేవి ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బాగా హెవీగా ఉంది, బాగా ఎక్కువగా ఉన్న పక్షంలో ఏంటంటే మనం తెల్లదోమ యొక్క ఉధృతి బాగా ఎక్కువగా ఉన్న టైంలో ఏంటంటే బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది ఎఫికాన్ అనమాట. ఎఫికాన్ ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. తెల్లదోమతో పాటు పచ్చదోమతో పాటు అన్ని రకాల ట్రిప్స్ను కూడా మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. దీనికి కూడా మనకి వేరే కాంబినేషన్స్ అంటే తెల్లదోమ యొక్క ఉధృతి బాగా ఎక్కువగా ఉన్నప్పుడు దీన్ని ఒక్కదాన్ని మనం సింగిల్గా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంది అనమాట. ఎకరానికి డోస్కి వచ్చినట్లయితే 280 ml మనం ప్రతి ఎకరానికి ఎఫికాన్ కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో వచ్చి అన్ని రకాల అన్ని రకాల దోమ స్టేజెస్ని కూడా ఇది కంట్రోల్ చేసి మనకి వెయిటింగ్ పీరియడ్ అంటే మనం స్ప్రే చేసిన తర్వాత కూడా మందు యొక్క ప్రభావం అనేది 10 నుంచి 15 రోజుల వరకు కూడా మనకి వర్షాలు పడకపోతే 10 నుంచి 15 రోజుల వరకు కూడా మనకి ఆ పంటను అనేది కాపాడడం కూడా జరుగుతుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పెగాసస్ కానీ హెర్క్యులస్ కానీ ఇవి కూడా తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్ని క్లియర్ చేస్తుంది అనమాట. పెగాసిస్లో వచ్చేసి డైఫెన్చురాన్ వచ్చేసి 50% వెటబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది. హెర్క్యులస్లో వచ్చేసి డైఫెన్చురాన్ వచ్చేసి 40%, మనకి ఎస్టామాప్రైడ్ వచ్చేసి 3.9 ఉంటుంది మిత్రులారా. పెగాసస్ వచ్చేసి ప్రతి ఎకరానికి 250 ml, Hercules కూడా అంతే అనమాట. 200 గ్రాములు మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. హెర్క్యులస్ కానీ పెగాసస్ కానీ 250 గ్రాములు మనం ప్రతి ఎకరానికి మనం స్ప్రే చేసుకున్నట్లయితే తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్తో పాటు మనకి ట్రిప్స్ మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. పై ముడత కూడా మీకు నివారించడంతో పాటు వచ్చే ఇగుర్లు కూడా మనకి చిట్టుగులు రావడంతో పాటు న్యాచురల్గా కూడా మొక్క అనేది ఆరోగ్యవంతంగా మంచి షైనింగ్ కూడా రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. కాబట్టి నేను చెప్పిన విధంగా మీ ఇవన్నీ కూడా తెల్లదోమతో పాటు ట్రిప్స్ను కూడా మనం నివారించుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం స్ప్రేయింగ్స్ కనుక చేసుకున్నట్లయితే మిరప పంటల ఆల్మోస్ట్ మనం తెల్లదోమ యొక్క ఉధృతిని అనేది కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మిరపలో మనకి వైరస్ అనమాట. వైరస్ ఉధృతి ఎక్కడ చూసినా కానీ ఎక్కువగా ఉంది మిత్రులారా. ఈ వైరస్ అనేది ఉధృతి స్టార్టింగ్ స్టేజ్లోనే మనం కంట్రోల్ చేసుకోవాలన్నమాట. ఈ వైరస్కి సంబంధించి జైస్వాల్ ప్రో అనమాట చాలా ఎక్సలెంట్గా కూడా రిజల్ట్స్ అయితే ఉన్నాయి మిత్రులారా. మనం స్ప్రే చేయించిన ప్రతి రైతు దగ్గర కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. ఫీల్డ్ విజిట్లో భాగంగా ప్రతి రైతు దగ్గరకు కూడా వెళ్ళడం కూడా జరుగుతుంది మిత్రులారా. ఈ జైస్వాల్ ప్రో ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే 250 ml మనం సుమారు 6 పంపుల్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ముందు మనం స్ప్రే చేసిన 24 అవర్స్లోనే వైరస్ అనేది పక్క చెట్టుకి అటాక్ అవ్వకుండా చేస్తుంది. ఆ వైరస్ అనేది అక్కడితోనే ఆగిపోతుంది మిత్రులారా. అంతేకాకుండా వైరస్ వచ్చిన చెట్టుకు కూడా అంటే ఒక 30% అటాక్ అయిన చెట్టుకు కూడా మనకి అక్కడి నుంచి న్యాచురల్ గ్రోత్తో పాటు చిట్టుగుళ్ళు కూడా రావడం కూడా జరుగుతుంది మిత్రులారా. గ్రోత్ వస్తుంది, మనకు దోమను కూడా నివారించుకోవచ్చు, దాంతోపాటు వైరస్ను కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఈ జైస్వాల్ ప్రో ఎకరానికి వచ్చేసి 1100 రూపాయల కాస్ట్ అనేది పడుతుంది మిత్రులారా. కాబట్టి రైతులు వైరస్ సమస్య ఉన్న రైతులు ఈ జైస్వాల్ ప్రోను కూడా స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో మనకు మంచి దిగుబడులు అనేవి కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఏదైనా మనకు మందు బాగుంది అంటేనే మనం అది మందులు రైతుల దగ్గరికి చెప్పడం జరుగుతుంది మిత్రులారా. అంతేగాని మన వీడియోస్ అన్నీ కూడా రైతుకు ఉపయోగపడే విధంగానే ఉంటాయి కాబట్టి రైతుకి ఏ విధమైన డ్యామేజ్ అనేది జరగవు మిత్రులారా. కాబట్టి దయచేసి రైతు సోదరులు వైరస్ ఉన్న పక్షంలో మీరు ఈ జైస్వాల్ ప్రోని స్ప్రే చేసుకోండి. దోమ ఎక్కువగా ఉన్నది అనుకుంటే కనుక నేను చెప్పిన విధంగా మీరు ఈ మందులు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో తెల్లదోమతో పాటు వైరస్ను కూడా మనం నివారించుకోవచ్చు మిత్రులారా. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఏమైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. Thank you very much.